సిపిఐ మావోయిస్ట్ పార్టీ వాళ్ళు ఎయిత్ రోజు శాంత అనే పేరు మీద కరిగుట్టల పైన ఎవరు కూడా రావద్దు అక్కడ వాళ్ల రక్షణ కోసం అంత బాంబులు పెట్టినట్టు ప్రకటన విడుదల చేశారు దిస్ ఈజ్ వెరీ ఇల్లీగల్ అండ్ స్ట్రిక్ట్ యాక్షన్ విన్యగించం అండ్ ఆదివాసీస్ ఎప్పటి నుంచో చాలా సంవత్సరాల నుంచి వాళ్ళు ఫారెస్ట్ పైన డిపెండ్ అయి ఉన్నారు వాళ్ళ లైవ్లీహుడ్ కి చాలా ఇబ్బందులు అవుతాయి వాళ్ళు ఎప్పుడైనా అక్కడ అడవిలో తిరగాలి అండ్ వాళ్ళ వాళ్ళది క్యాటల్ ఉంటుంది అవన్నీ తీసుకుని వాళ్ళు వెళ్ళడం అది వెరీ న్యాచురల్ ఫాదర్ సో ఇలాంటి లైవ్లిహుడ్ ని థ్రెటన్ చేయడము వాళ్ళని రిస్ట్రిక్షన్ చేయడం ఈజ్ వెరీ వెరీ ఇల్లీగల్ డెఫినెట్లీ దే విల్ బీ స్ట్రిక్ట్ యాక్షన్ ఆంది అండ్ ఎవరు కూడా భయపడొద్దు ములుగు పోలీసులు డెఫినెట్లీ మన ఆయన సెక్యూరిటీ మెజర్స్ ని తీసుకుంటున్నాము ఆ ఏరియాలో బీ టీమ్స్ ద్వారా దగ్గర చెకింగ్ చేయడము కూమింగ్ ఆపరేషన్ చేయడం అంతా చేస్తున్నాము ఎక్కడైనా ఏదైనా అనుమానాస్పదంగా ఏదైనా కనిపిస్తే వెంటనే పోలీస్కి తెలియజేయండి తెలియజేయండి విఆర్ విత్ యూ ఆదివాసీ క్షేమం కోసం మేము ఎప్పుడు కూడా పని పనిచేస్తున్నాము అండ్ ఎవరెవరికైనా ఇంజురీ అయిందో వాళ్ళందరినీ కూడా పోలీస్ ఇన్ఫార్మర్ అనే పేరు పెట్టి వాళ్ళని బ్లేమ్ చేస్తున్నారు సో ఇట్స్ వెరీ ఇట్స్ వెరీ బ్యాడ్ యాక్చువల్లీ ఏంటంటే దేవుడి దర్శనానికి వెళ్ళిన సునీత అనే తనకి కాలు కూడా ఎంజూర్ అయింది తర్వాత ఇల్లందు లేచు చనిపోయారు అండ్ చాలా మంది వాళ్ళు క్యాటల్ తీసుకుని వెళ్తుంటే అక్కడ కూడా వాళ్ళు కాలు ఎంజూర్ అయ్యింది సో వాళ్ళందరినీ పోలీస్ అని చెప్పడం ఇట్స్ రియలీ బ్లేమింగ్ విత్ ఫ్యామిలీ వాళ్ళ పాపం దే ఆర్ యాక్చువల్లీ ఇన్నోసెంట్ ట్రైబల్స్ సో ఆల్ యాక్షన్ విల్ బి ఆల్ స్ట్రిక్ట్ యాక్షన్ విల్ బి టేక్ అని ఇస్తాం వాయిస్ పార్టీ అండ్ వి అపీల్ టు ఆల్ దిస్ సీనియర్ క్యాడర్ మెంబర్స్ అండ్ ఆల్ ద యూజీ క్యాడర్స్ సరెండర్ అవ్వండి అండ్ దెన్ బి పార్ట్ ఆఫ్ దిస్ రిహాబిటేషన్ పాలసీ తెలంగాణ ప్రభుత్వం ఏముంటుందో అది సద్వినియోగం చేసుకుని మెయిన్ స్ట్రీమ్ లైఫ్ జాయిన్ అవ్వాలని అపీల్ చేస్తున్నారు